అందరికి నమస్కారం. గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు, బాండ్ పేపర్లు రాసి తెలంగాణ ప్రజలకు ఎన్నో ఆశలు కల్పించి అధికారంలోకి వచ్చిన మాట మనందరికీ తెలిసిన విషయమే. కానీ తెలంగాణ ప్రజలకు రెండు సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసం చేసిందని చెప్పి ఇట్లే అర్థమైపోయింది. రెండు సంవత్సరాలు పట్టలేదు కాంగ్రెస్ పార్టీ పాలన గురించి అబద్ధ పాలన, మోసం పాలన అని చెప్పేసి అర్థం కావడానికి రెండు సంవత్సరాలు పట్టలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దీనస్థితిలో, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ ఎక్కడ దొరికినా కూడా, ఎక్కడ కనిపించినా కూడా తరిమి కొట్టే రోజులు కనబడుతున్నాయి. అట్లాంటి పరిస్థితి ఉంది. పేరుకే ప్రజాపాలన, కానీ ప్రజలకు పట్టించుకొని పాలన నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు టీము ఒక దండుపాలెం బ్యాచ్లా కనపడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి మోసం మాటలు చెప్పేసి అటు ఎలక్షన్లు చెప్పింది. ఎలక్షన్ నుంచి ఇప్పటి వరకు బీసీలను మోసం చేస్తూనే ఉంది. ఆరు నూరైనా సరే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి పదే పదే ఊదరగొడుతుంది ఉపన్యాసాలు. రోజుకో కొత్త డ్రామా క్రియేట్ చేస్తూ బీసీలని మోసం చేస్తుంది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ జీవో ఇస్తూ బిల్లులు పెడుతూ రాజ్యాంగానికి విరుద్ధంగా బీసీలను మోసం చేస్తుంది. ఎలక్షన్ ముందు, ఎలక్షన్ క్యాంపెయిన్లో గవర్నమెంట్ వచ్చిన ఇరవై రెండు నెలల నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి పదే పదే ఉపన్యాసాలు ఊదరగొడుతుంది. కానీ ఆచరణలో మాత్రం ఏది చేయట్లేదు. ఆగ మేఘాల మీద రాజ్యాంగానికి విరుద్ధంగా జీవోలు తెచ్చి బిల్లులు పెట్టి బీసీ ప్రజల్ని మరొకసారి మోసం చేయడం ప్రయత్నం చేసింది. కానీ సుప్రీంకోర్టులు, హైకోర్టులు ప్రభుత్వం రెండు చెంపలు వాయించినా కూడా ప్రభుత్వానికి సిగ్గులేదు. మరొక కొత్త డ్రామా తెరలేపింది. బీసీ బీసీలందరూ కలిసి తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వగా దానికి కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వడం సిగ్గుచేటు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి బీసీ ప్రజలు మోసం చేసిన పార్టీ మళ్ళా బీసీలు బంద్ పెట్టిన ధర్నాకు, నిరసనకు మళ్ళా కాంగ్రెస్ పార్టీ మద్దతు పలకడం అనేది ఇంకెంత ఇంతకన్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అతని మంత్రివర్గం కూడా ఒక దొంగల ముఠాగా తయారైంది. దండుపాలెం బాచిలాగా వాటాల కొరకు, కమిషన్ల కొరకు, పైరోల కొరకు కొట్టుకున్న పరిస్థితి వచ్చింది. నిన్న క్యాబినెట్ మీటింగ్ అయింది. క్యాబినెట్ మీటింగ్లో తెలంగాణ ప్రజలకు ఏదైనా మంచి జరుగుతారని, వారు ఇచ్చిన హామీలను కానీ గ్యారెంటీలను కానీ అమలు చేస్తారని చెప్పి ప్రజలంతా ఆశపడ్డారు. కానీ మంత్రులు అండ్ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మీద మంత్రులు కంప్లైంటు, వాటాల మీద కమిషన్ల మీద కొట్టుకోవడం సరిపోయింది తప్ప తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఒక చిన్నపిల్లల వ్యవహారంలాగా ఉంది. చిన్నపిల్లలు గట్లా కొట్టుకుంటారో అట్లా కొట్టుకున్న పరిస్థితి ఇప్పుడు రేవంత్ రెడ్డి టీంలో ఉంది. క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బయటకు వస్తుంటే దెబ్బలతోటి గాయాలతోటి బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో తెలంగాణ ప్రజలకు ఏమైనా మంచి చేసారంటే ఏ ఒక్కటి కూడా చేయలేదు. వాళ్ళ వాటాలు సరి పంచుకోవడానికి సరిపోయింది. అట్లా ఉంది రేవంత్ టీము. స్వయాన మేము మేము మేమేమో దీని మీద మేము కల్పించి చెప్పట్లేదు, స్వయాన ఆ మంత్రివర్గ కుటుంబంలో సభ్యురాలే చెప్పడం జరిగింది. మనం అందరం విన్నాం, టీవీలలో లైవ్గా చెప్పడం జరిగింది అమ్మాయి. అంటే ఎంత దిగజారి ప్రభుత్వం నడుస్తుందో, మంత్రులు ఎలా కొట్టుకుంటారో మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనంతా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. అదే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో దేశం మొత్తం అబ్బురపరిచే విధంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది, అభివృద్ధి చేసిరు. అటు సంక్షేమంలో కానీ అటు అభివృద్ధిలో కానీ నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది. ఎంతో అద్భుతంగా పురోగమించింది కేసీఆర్ గారి పాలనలో. కేటీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ వైపు ప్రతిష్టాత్మకమైన కంపెనీలు, చాలా పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. దా దా దిశగా కేటీఆర్ గారు ప్రయత్నం చేసి వందకు వంద శాతం సక్సెస్ చేసిండు. ఎన్నో ప్రతిష్టాత్మక కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టినాయి. ఎంతో మందికి, లక్షలాది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. దేశంలోనే నెంబర్ వన్ IT హబ్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దిండు. అలాగే ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చి ఎవరన్నా పెట్టుబడులు పెడుతుంటే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహకాలు ఇస్తూ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వాళ్ళకి ఎంతో సహకరించి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి లక్షలాది లక్ష లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టించారు. అందుకే తెలంగాణ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్ అయింది. కానీ ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మక కంపెనీలు అటు ఆంధ్రప్రదేశ్కు, తమిళనాడుకు, గుజరాత్కు పోతున్నా కూడా చీమ కుట్టినట్టు కూడా వీళ్ళకు ఏమీ అర్థం కావట్లేదు. వీళ్ళకు చీమ నెత్తురు ఏమీ లేదు. అసలు ఎవరు ఎటన పోనీయండి, రాష్ట్రం ఎటన పోనీయండి, ఏమన్నా కానివ్వండి, వీళ్ళకు వాటాల కొరకు కొట్లాడి కూడా సరిపోతుంది. మొన్నటికి మొన్న పక్కనున్న ఏపీలో ఏమీ లేని ఏపీలో లక్షల కోట్ల రూపాయలు గూగుల్ సంస్థ పెట్టుబడి పెడుతుంది.
మరి అన్నీ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో, ఆల్రెడీ అభివృద్ధి చెందిన రాష్ట్రంలో, అన్ని సౌకర్యాల రాష్ట్రంలో అన్ని ఇండస్ట్రియలిస్టులు పారిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి అంటే దీనికి కారణం రేవంత్ రెడ్డి టీం కదా. ఇండస్ట్రియలిస్టులను అందరినీ బెదిరించి, తుపాకులు పెట్టి బెదిరించి మరీ వసూలు చేస్తుర్రు. ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడ ఏ రాష్ట్రం లేదు, మన తెలంగాణలో ఉంది. రేవంత్ రెడ్డి టీం ఇట్లా దిగజార్చి పరిపాలన నడిపిస్తుర్రు. ఓన్లీ వాటాలు, కమిషన్లు తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఈ రెండు సంవత్సరాలనే తెలంగాణ నుంచి ఎన్నో ప్రతిష్టాత్మక కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు సిగ్గు తెచ్చుకొని పరిపాలన సక్రమంగా చేసి ఇచ్చిన హామీలను, గ్యారంటీలను అమలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయాల్సిందిగా, రాష్ట్ర అభివృద్ధిని చేయాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని బట్టి తెలంగాణకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా అంటే ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ నాయకత్వానికి దాదాపు ఎనభై నుంచి వంద సీట్లు పైచిలుకు గెలిపించడానికి తెలంగాణ ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల లోపలనే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన అక్రమాలు, అవినీతులు అన్నీ కూడా ప్రజలకు అర్థమైపోయింది. మోసం చేసి తెలంగాణ ప్రజలకు ఆశ పెట్టి అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళతో ఏది కాదని తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు తెలంగాణ బాగుపడాలన్నా, మన సంక్షేమం అందాలన్నా, తెలంగాణ గతంలో పది సంవత్సరాలు చేసిన సంక్షేమం కంటిన్యూ కావాలన్నా కూడా మళ్ళీ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష తెలంగాణకు. జై తెలంగాణ, జై కేసీఆర్.